ఆదికాండము ముప్పై ఐదవ అధ్యాయము దేవుడు యాకోబుతో నీవు లేచి బేతీలునకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏసేవు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠమును కట్టుమని చెప్పగా యాకోబు తన ఇంటి వారితోనూ తన యుద్ధనున్న వారందరితోనూ మీ యొద్దునున్న అన్య దేవతలను పారవేసి మిమ్మల్ని మీరు శుచిపరచుకొని మీ వస్త్రములను మార్చుకునుడి మనం లేచి బేతేలునకు వెళ్ళుదాము నా దినమున నాకు ఉత్తరం నేను వెళ్ళిన మార్గమున నాకు తోడై ఉండిన దేవునికి బలిపీఠమును అక్కడ కట్టెదనని చెప్పాను వారు తమ యొద్దనున్న అన్యదేవతలన్నిటినీ తమ చెవులనున్న పోగులను యాకోబునకు అప్పగింపగా యాకోబు దగ్గరనున్న మస్తకి వృక్షం క్రింద వాటిని దాచిపెట్టెను వారు ప్రయాణమైపోయినప్పుడు దేవుని భయము వారి చుట్టూ ఉన్న పట్టణముల మీద నుండెను గనక వారు యాకోబు కుమారులను తరుమలేదు యాకోబును అతనితోనున్న నున్న కనానులో లూజుకు అనగా బేతేలునకు వచ్చిరి అతడు తన సహోదరుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దేవుడక్కడ అతనికి ప్రత్యక్షమాయను గనక అక్కడ బలిపీఠమును కట్టి ఆ చోటికి ఏల్ బేతేలను పేరు పెట్టిది రిప్కా దాది అయిన దెబోరా చనిపోయి బేతేల్నకు దిగువనున్న సింధూర వృక్షము క్రింద పాతి పెట్టబడెను దానికి అల్లోను బాకూత్ అని పేరు పెట్టబడెను యాకోబు రాము నుండి వచ్చిచుండగా దేవుడు తిరిగి అతనికి ప్రత్యక్షమై అతనిని ఆశీర్వదించెను అప్పుడు దేవుడు అతనితో నీ పేరు యాకోబు ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు నీ పేరు ఇస్రాయేలు అని చెప్పి అతనికి ఇస్రాయేలు అని పేరు పెట్టెను మరియు దేవుడు నేను సర్వశక్తిగల దేవుడను నీవు ఫలించి అభివృద్ధి పొందుము జనమును జనముల సమూహమును నీ వలన కలుగును రాజులను నీ గర్భవాసమున పుట్టెదురు నేను అబ్రహామునకును ఇస్సాకునకును ఇచ్చిన దేశము నీకు ఇచ్చేదను నీ తరువాత నీ సంతానమునకు ఈ దేశమునిచ్చేదనని అతనితో చెప్పాను దేవుడు అతనితో మాట్లాడిన స్థలము నుండి పరమునకు వెళ్ళాను ఆయన తనతో మాట్లాడిన చోట యాకోబు ఒక స్తంభము అనగా రాతి స్తంభము కట్టించి దాని మీద పానార్పణము చేసి నూనెయు దాని మీద పోసాను తనతో దేవుడు మాట్లాడిన చోటుకి యాకోబు బేతేలను పేరు పెట్టెను వారు బేతేలు నుండి ప్రయాణమైపోయి ఎఫ్రాతాకు వెళ్ళే మార్గంలో మరికొంత దూరము ఉన్నప్పుడు రాహేలు ప్రసవించుతూ ప్రసవేదనతో ప్రయాసపడెను ఆమె ప్రసవము వలన ప్రయాసపడుచున్నప్పుడు మంత్రస్థాని ఆమెతో భయపడకము ఇదియు నీకు కుమారుడగునని చెప్పాను ఆమె మృతి పొందెను ప్రాణము పోచుండగా ఆమె అతని పేరు బెనోని అనేను అతని తండ్రి అతనికి బెన్యామీను అని పేరు పెట్టాను అట్లు రాహేలు మృతి పొంది బెత్రేహేమను ఎఫ్రాతా మార్గమున పాతి పెట్టబడెను యాకోబు ఆమె సమాధి మీద ఒక స్తంభము కట్టించెను అది నేటి వరకు రాహేలు సమాధి స్తంభము ఇస్రాయేలు ప్రయాణమైపోయి మెగ్దల్ ఏదేరు కవతల తన గుడారము వేసెను ఇస్రాయేలు ఆ దేశంలో నివసించుచున్నప్పుడు రూబేను వెళ్ళి తన తండ్రి ఉపపత్ని అయిన బెల్హాతో శయనించెను ఆ సంగతి నాకు వినబడెను యాకోబు కుమారులు పన్నెండుగురు అమ్మే యాకోబు జ్యేష్ఠ కుమారుడు గురుబేను షిమ్యోను లేవి యోధా ఇషాకారు జబులును వీరు లేయా కుమారులు రాహేలు కుమారులు యోసేపు బెన్యామీను రాహేలు దాసి అయిన కుమారులు దాను నప్తాలి లేయా దాసి అయిన కుమారులు గాదు ఆషేరు వీరు పద్ధనరాములో యాకోబునకు పుట్టిన కుమారులు అబ్రహామును ఇస్సాకును పరదేశులై ఉండిన మమ్రేలో కిరియతర్బాకు తన తండ్రి అయిన ఇస్సాకు నొద్దకు యాకోబు వచ్చెను అదే హెబ్రోను ఇస్సాకు బ్రతికిన దినములు నూట సంవత్సరములు ఇస్సాకు కాలము నిండిన వృద్ధుడై ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల వద్దకు చేర్చపడెను అతని కుమారులైన వేసావు యాకోబులు అతని పాతి పెట్టిరి అమ్మాయి